హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు బోటి కర్రీ చేయడం చూపిస్తాం ఫ్రెండ్స్. చూసి ఎలా చేయాలో నేర్చుకోండి. ఇక్కడ క్లీన్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, బోటి ఎలా కడగాలో చూడండి. ఫస్ట్ మనము ఉడికి నీళ్ళు పెట్టుకోవాలి. ఉడికి నీళ్ళు పెట్టుకున్న తర్వాత అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది. వేడి నీళ్ళలో అంతా నీట్గా క్లీన్ చేసుకొని చూడు, అలా బ్లాక్ కలర్ లేకుండా అంతా నీట్గా వైట్ కలర్ వచ్చేలాగా క్లీన్గా కడుక్కోవాలి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళందరూ ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. దానికి కావాల్సిన మసాలాలంతా చూడండి ఫ్రెండ్స్. గసాలు ఒక స్పూను, కొంచెం చెక్క, 4-5 లవంగాలు, కొంచెం మిరియాలు, కొన్ని శనగ్గింజలు, ఒక స్పూన్ అన్ని శనగ్గింజలు వేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఏం అవసరం లేదు. దాన్ని మెత్తగా నూరుకోవాలి ఫ్రెండ్స్. బండపైన నూరుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మేము ఎప్పుడూ ఇలాగే చేస్తాం ఫ్రెండ్స్, మిక్సీకంటూ వేసేది లేదు. ఇలా అంతా క్లీన్గా నూరుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇందులోకి కొద్దిగా కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇన్ని వేసుకుంటే సరిపోతుంది. కొంచెం అల్లము, కొంచెం తెల్లగడ్డలు, కొంచెం కొబ్బరి అంతా వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు టేస్ట్ బాగా వస్తుంది. ముందు మీరు చేసే విధం కాకుండా ఇట్లా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో. అది మెత్తగా నూరుకున్న తర్వాత కొత్తిమీర, మనకు కావలసినంత కొత్తిమీర వేసుకొని అందులోకి కొంచెం పుదీనా కొత్తిమీర రెండు నీట్గా కడిగి వేసుకొని చూడండి ఫ్రెండ్స్, అన్నీ మేము 2 సార్లుగా కడుక్కుంటాం ఫ్రెండ్స్ నీట్గా. కొత్తిమీర, పుదీనా అంతా, అల్లము, తెల్లగడ్డలు అన్నీ ఇలా కడిగి అందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా మెత్తగా నూరుకోవాలి దాన్ని దీన్ని అంతా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగే ఫ్రెండ్స్ అంతా నీట్గా నూరేసి మేము నూరుతా ఉంటే మా తమ్ముడు వీడియో చేస్తున్నాడు ఫ్రెండ్స్. చేసి దీన్ని తిని చూసి ఎలా ఉంటుందో ఒకసారి మాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా నూరుకోవాలి. దీన్నంతా ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం చూడండి ఇలా కడుక్కోవాలి నీట్గా బోటి అంతా. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్లంత నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకోండి. అందులో కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేయండి ఫ్రెండ్స్. కొద్దిగా కరివేపాకు వేయాలి. దాన్ని బాగా ఎర్రగా ఏగనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత అందులోకి బోటి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా అందులోకి వేసుకోవాలి. ఇది ఎంత నీట్గా కడిగి పెడితే అంత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ తినడానికి టేస్ట్. బాగా కడిగేయాలి దాన్ని. అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని దాన్ని బాగా కలేసి అలాగే ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగా పేస్ట్ లాగా నూరుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ మసాలా ఇందులోకి వేయాలి. 20 నిమిషాల పైనే బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్, నీళ్ళు ఏం వేయకూడదు, అలాగే నూనెలోనే ఉడకాలి.
ఆ పేస్ట్ వేసేసి బాగా కలేసి అందులోకి కావాల్సినంత మటన్ మసాలా, కారం పొడి అవి రెండు వేసుకోవాలి. వేసి దానికి రుచికి తగినంత సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి పోసి బాగా కలబెట్టాలి. దాన్ని బాగా కలపెట్టి మూత వేసేస్తే తగినన్ని నీళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేయద్దు, అలా అని తక్కువ వేయద్దు. బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఇది ఎంత బాగా ఉడకబెడితే అంత బాగా ఉంటుంది ఫ్రెండ్స్ తినడానికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా నీళ్ళు ఇంత వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ నీళ్ళు వేసినా బాగుండదు. ఇలా బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడికించిన తర్వాత ఫైనల్కి ఇలా రెడీ అవుతుంది. అది టేస్ట్ తినడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. రాయలసీమ ముద్ద, ఎగ్గు, ఒక ఆనియన్ వేసుకొని తింటే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తిని చూడండి, తర్వాత లైక్ చేయండి.